శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నిత్యము చదువుతున్నటువంటి భగవద్గీత యజ్ఞములో భాగంగా ఈవేళ మనం కర్మ సన్యాస యోగం ఐదవ అధ్యాయమునందు ఇరవై రెండవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ఏహి సంస్పర్శజా భోగా దుఃఖయోనయ ఏవతే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. భగవానుడు ఇరవై రెండవ శ్లోకాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నాడు. శ్రద్ధాభక్తి పరాయణులై ఆలకిద్దాం. అర్జున, ఇంద్రియ విషయ సంయోగము వలన కలుగు భోగములు దుఃఖ హేతువులును అల్పకాలము నుండునవియు అయి ఉన్నవి. కావున విజ్ఞుడగువాడు వాని యందు క్రీడింపడు, అనగా ఆసక్తి కొనడు అని భగవానుడు ఇక్కడ మనకు తెలియచేశాడు. ఈ ప్రపంచంలో మనకు లభ్యమయ్యేటువంటి నేత్రానందము కానీ, శ్రవణానందము కానీ, స్పర్శానందం కానీ, జిహ్వానందము కానీ, శబ్దస్పర్శ రూపరసగంధములతో లభ్యమయ్యే ఆనందములు అన్నీ కూడా శాశ్వతమైనటువంటివి కావు, అశాశ్వతమైనటువంటివి, క్షణికమైనటువంటివి. మరి యావత్ ప్రపంచములో ఉన్నటువంటి భ్రాంతిలో ఉన్నటువంటి మానవాళి అందరూ కూడా ఈ శబ్దస్పర్శ రూపరసగంధములతో వచ్చేటువంటి ఆనందములకే వశమై లోనై చివరికి దుఃఖపూరితులవుతూ ఉన్నారు. కానీ విజ్ఞాని అయిన వాడు ఆ విధంగా ఉండడు. శబ్దస్పర్శ రూపరసగంధములతో వచ్చే ఆనందములు అశాశ్వతమని ఎరిగినటువంటి విజ్ఞాని అంతర్ముఖుడై ఆత్మ సుఖమును పొందుతూ ఆత్మతోనే మమేకమై ఉన్నటువంటి వాడు ఆత్మాతీతం కేవలాత్ముడై ఉంటాడు అని మనకిక్కడ తెలియబడుతూ ఉన్నది. విషయ విరక్తి కలిగి ఉండవలెనని నా క్రిందటి శ్లోకమున బోధింపబడినది. అది ఎందులకు కలిగి ఉండవలెనను ప్రశ్నకి చట సమాధానము చెప్పబడుచున్నాడు భగవానుడు. విషయేంద్రియ సంయోగము వలన కలుగు సుఖము వాస్తవ సుఖము కాదు. పైకి ఒకంత సుఖముగా తోచి లోన అపార దుఃఖము కలిగియుండును. కనుకనే దానిని దుఃఖయోనిహి అని భగవానుడు వర్ణించిరి. సౌఖ్యంతు బిందుమాత్రేణ దుఃఖం పర్వతమేవచ. మొదట రవ్వంత సుఖము తోచినను వెను వెంటనే పర్వతమంత దుఃఖము వచ్చి మీద పడును అనియు విషయ సౌఖ్యములను గూర్చి పెద్దలు వర్ణించిరి. అవి క్షణికములు, అపాతరమణీయములు, ఆద్యంతములతో కూడి ఉన్నవి. కాబట్టి విజ్ఞులెవ్వరునూ వాని యందు రమింపరని ఇట చెప్పబడినది. దుఃఖయోనయ అనగా విషయ సుఖము తన గర్భమందు దుఃఖమను దానిని గల్గి యుండుట వలన విషయములను అనుభవింపదలంచువాడు తత్సుఖములలో గల దుఃఖమును కూడా అనుభవింపవలసి ఉండును. ఇది అంతయు తెలుసుకొనియే వివేకవంతుడగువాడు వాని జోలికి పోకుండును, వాని ఎడల విరక్తి కలిగియుండును. శరీరముపై యాక్స్ కిరణములను ప్రసరింపజేసినచో లోనగల ఎముకలు మొదలైనవి కనిపించులాగున విజ్ఞుడు దృశ్య సుఖమును చూడగానే వివేకమును కిరణజాలమును దానిపై ప్రసరింపజేసి దానిలోనగల దుఃఖమును వీక్షించి ఆ దాని ఎడల ఉపేక్షాభావము కలిగియుండును. నతేషు రమతే బుధః అను దాని భావమిదియే. అజ్ఞానియో అట్లా ఉండడు. పై పై తళుకు బెళుకులను సుఖ భాసమును చూచి మురిసిపోయి ఆ విషయ సుఖములను అనుభవించి గోతిలో పడుచున్నాడు. గాలమున తగుల్కొను చేపవలే వినాశమును పొందుచున్నాడు. ఎట్లనినా చేప మాంసపు ముక్కను చూచి ఆనందపడి దానిని సమీపించి భక్షించును, కాని దానిలోన నిగూఢముగానున్న గాలమును అది చూచుట లేదు కదా. తత్ఫలితముగా మృత్యుముఖమున బడుచున్నది. దుఃఖయోనయ అను పదము యొక్క ఆంతర్యమిదియే అని మనం గ్రహించవలసి ఉంటుంది. ఈ శ్లోకము ద్వారా దృశ్య సౌఖ్యములందుగల రెండు గొప్ప దోషములు వెల్లడి యగుచున్నవి. ఒకటి, పైకి సుఖముగా కనిపించినను లోన దుఃఖము కలిగియుండుట. రెండవది, ఆద్యంతములు గలవి అయి యుండుట వలన క్షణికములై వర్తించుట. అనగా దుఃఖ జనకత్వము క్షణికత్వమును రెండు ప్రబల దోషములు విషయ భోగములందు కలవు. ఆత్మసుఖము అట్లు కాదు, దాని యందు దుఃఖము లవలేశమైనను ఎచటను నుండదు. తైల దారవలే అవిచ్ఛిన్నమైనట్టి సుఖమది మరియు శాశ్వతమైనది. విషయ సుఖమును చిన్న దీపమునకు పోల్చినచో ఆత్మసుఖమును అస్తమయము లేని సూర్యునకు పోల్చవచ్చును. దీపం ఎప్పుడైనా ఆరిపోవును, కానీ ఆత్మభాస్కరుడెన్నడును ఉపశమింపడు. ఇంద్రియ సుఖములు చిన్న దొరువుల వంటివి, శనికాలములో ఎండిపోవును. ఆత్మానందము సముద్రము వంటిది, అది ఏ కాలమందును తరగదు. ఈ భేదమును తెలిసియే మహనీయులగు వారు విషయ భోగములందు విరక్తి కలిగి ఆత్మానందమునే ఆశ్రయించుచుందురు. బుధ తెలివిగలవాడు దృశ్య సౌఖ్యములందు రమింపడని చెప్పుటచే వాని యందు రమించువాడు వట్టి తెలివి తక్కువ వాడని స్పష్టమగుచున్నది. ఎంత ధనవంతుడైనను, అధికారవంతుడైనను, విద్యావంతుడైనను, బలవంతుడైనను విషయములపై పరుగుడినచో అతడు భగవద్ దృష్టి యందు తెలివి తక్కువ వాడే అని మనకిక్కడ తెలియబడుతుంది. ప్రియాత్మ స్వరూపమైన భక్తాదులందరూ కూడా గమనించాల్సినటువంటి సత్యం ఏమిటి అంటే, ధన ధాన్యములు, వస్తు వాహనములు, పరివార్యము, అధికారము, సంపదలు ఎన్ని ఉన్నప్పటికీ కూడాను ఆత్మ దృష్టిలో ఇవన్నీ కూడా శూన్యమే. భగవంతుడికి ఈ వీటితో దేనితో కూడా సంబంధము లేదు. మరి భగవంతుడు మెచ్చేటువంటి విషయం ఏమిటి అంటే, బాహ్య విషయములన్నీ నిమిత్త మాత్రముగా తీసుకొని అంతర్ముఖుడై ఆత్మతో మమేకమై ఎవడు ఉంటాడో వాడే శ్రేష్ఠుడు అని మనకిక్కడ తెలియబడుతుంది. విషయ సుఖముల యొక్క స్వభావం ఎట్టిది అన్నప్పుడు అవి దుఃఖము లొనగలిగి ఉండును, దుఃఖజనకములై ఉండును. అవి సుఖాలు అల్పకాలం మాత్రమే ఉండును, శాశ్వతంగా ఉండేదానికి అవకాశము లేదు. కాబట్టి విజ్ఞుడగు వాడేమి చేయవలెను? అట్టి నశ్వరముల యందు రమింపక ఆత్మ సుఖమునే అన్వేషించవలసి ఉండాది. విషయముల కొరకు పరుగిడు వాడెవడు అంటే వట్టి తెలివి తక్కువ వాడు, అజ్ఞాని అని మనం తెలుసుకోవలసి ఉంటుంది. అట్టి విషయలోలత్వమును, కామక్రోధాదులను వదిలినటువంటి వాడే సుఖమునొందగలడు. ఈ సత్యాన్ని అన్నీ కూడా మనం ఇరవై మూడవ శ్లోకంలో రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.